రాముడి యొక్క సోదరులైనటువంటి లక్ష్మణుడు, భరతుడు ఇద్దరూ కూడా రామాజ్ఞను అనుసరించిన వారే. అయితే వీరిద్దరిలో ఉత్తమ సోదరుడిగా ఎవరిని భావించాలి?
రెండు కళ్ళు సమానమే. ఏ కన్ను అంటే ఏం చెబుతాం? పరమాత్ముడు మనకు రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కళ్ళు, రెండు చెవులు, ఇంకా ఎక్కువగా మాట్లాడాలంటే రెండు కిడ్నీలతో సహా అన్నీ రెండేసి రెండేసి ఇచ్చి నాలిక, నోరు, మాట ఒకటే ఇచ్చాడు. వాక్కు, ఆలోచన అనేటప్పుడు ఆలోచించేటటువంటి బుద్ధి, మనస్సు, పోనీ ఆధునిక భాషలో మెదడు, ఇది CPU అనుకుంటే ఒకటే ఇచ్చాడు. రెండింటినీ మనం గమనించినప్పుడు రెండు వేరువేరు కాదు, రెండింటి అంతరార్థం ఒక్కటే. ఇలా విశ్లేషించుకోవాలి. రాత్రి పగలు వేరువేరుగా ఉంటాయి, కానీ రెండింటి కలయికతో మాత్రమే ఒక రోజు అని మనం గుర్తిస్తాం. మంచి చెడు వెనక వెనకే ఉంటాయి, పక్క పక్కనే ఉంటాయి, సుఖ దుఃఖాల్లాగా. సందర్భాన్ని అనుసరించి మనం ఏ అనుభూతిని చెందుతున్నామో ఆ అనుభూతికి అనుకూలంగా మన మాట మారుతూ ఉంటుంది. కాసేపు ఏసీలో కూర్చున్నప్పుడు మొదట చల్లగా హాయిగా ఆనందంగా ఉన్న మనం ఆ మాటను వెలిబుచ్చే సమయంలో అబ్బా ఎంత బాగుందో అనే మనం కాసేపు అయ్యాక చలి ఎక్కువగా ఉంది కట్టేసేయకూడదు అంటాం. మాట, మనస్సు ఇది ఒకటే, కళ్ళు మాత్రం రెండుగా ఉన్నాయి. ఏ కన్ను రెండు సమానమే, ఒకటి ముందు ఒకటి వెనక. ఇలా విశ్లేషించుకోవాలి.